తొలి చూపు రెండో భాగం. చెప్పినట్లే మరుసటి రోజు కూడా వచ్చి నిలబడ్డాడు రమేష్. ఎరుపెక్కిన కళ్లతో అతన్ని కోపంగా చూసింది గాయత్రి. ఏమిటి మేడం, రాత్రంతా నిద్రపోకుండా నా గురించి ఆలోచిస్తూ ఉండిపోయారా? కళ్ళెంత ఎర్రగా ఉన్నాయి. నిన్ను ఎవరు లోపలికి పంపించారు? గొంతు పట్టుకుని బయటకు తోసేయండి అని చెప్పేలోపు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే ఆహా బయటకు వెళ్ళను అని చెప్తే ఏం చేస్తారు? ఆ ప్రశ్నలో నిర్లక్ష్యం కనబడింది. పోలీసులకు ఫోన్ చేస్తాను. ఎవరు? మీరు. గుడ్ జోక్ అని చెప్పి గలగలా నవ్వాడు. ఎవరు నువ్వు? సంబంధమే లేకుండా ఎందుకు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావు? వెళ్ళిపో, నా గురించి నీకు తెలియదు. తెలుసు. అక్కడ ఇంకెవరూ లేరని గ్రహించి అన్నాడు. చటుక్కున తలెత్తి అతన్ని చూసింది. ఏమిటి వాగుతున్నాడితను? నా గురించి ఇతనికి ఏం తెలుసు? ఇంకొకరి దయతో చావు నుండి తప్పించుకున్నానే, ఆ విషయం తెలుసా? జీవితమనే చదరంగంలో జీవితాన్నే పోగొట్టుకున్నానే, అది తెలుసా? కాలిపోయిన తర్వాత బూడిదను విదిలించుకుని పైకి లేచి నిలబడుతుందే ఫీనిక్స్ పక్షి, అదేలాగా నేను కూడా లేచి నిలబడి తిరిగి వచ్చిన దాన్నని తెలుసా? మూర్ఖుడా, నీకేమీ తెలియదురా. జీవితమనే నాటక వేదికపై ముఖానికి రంగు పూసుకుని నిలబడున్నానని తెలుసా నీకు? వెతుకుతున్న గుప్తనిధి దొరికినట్టు మురిసిపోయి గంతులేయకు. నేను నా పవిత్రతను కోల్పోయిన దాన్నని తెలిస్తే కళ్ళు తిరిగి కింద పడిపోతావు. చెప్పులు వదిలి పెడుతున్నామో అనుకుని నీ ప్రేమను కూడా వదిలి విసిరే. నా శ్వాస గాలి నీ మీద పడేలోపు కనిపించకుండా పో. ఆలోచనలతో సతమతమవుతున్న గాయత్రిని ఆమె బల్లగుద్ది శబ్దం చేసి ఈ లోకానికి తీసుకొచ్చాడు. హలో, ఏమిటి మేడం మేలుకునే నిద్రపోతున్నారు? కొంటిగా అడిగాడు రమేష్. ఆమె ఏమీ మాట్లాడలేదు. స్టెథస్కోప్ని తీసుకుని లేచింది. అతను లేచాడు. ఆమె ముఖంలో కనబడ్డ విసుగు ఇక నీతో మాట్లాడటానికి తయారుగా లేను అన్నది అతనికి అర్థమయ్యింది. ఒక్క నిమిషం గాయత్రి, ఇది కూడా విని వెళ్ళండి. మిమ్మల్ని కనిపెట్టడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? పోయిన వారం జరిగిన మెడికల్ సదస్సులో మొదటిసారిగా మిమ్మల్ని నేరుగా చూశాను. ఆ క్షణంలోనే నేను ఇరవై సంవత్సరాలుగా పోగొట్టుకున్న నా ప్రాణం మళ్ళీ దొరికినట్లు అనిపించింది నాకు. ఆ క్షణం నాలో కలిగిన భావాలను నా జీవితం చివరి క్షణాల వరకు మర్చిపోలేను. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. I love you. చివరిగా అతను చెప్పిన మాటలు చెవిలో పట్టం ఇష్టం లేక ఛీ అని చీదరించుకుని నిలబడ్డ చోటు నుండి వేగంగా బయలుదేరింది. ఆగండి గాయత్రి, మనసు నిండా ప్రేమను నింపుకుని మిమ్మల్ని వెతుక్కుని వచ్చాను. నాకు మీ సమాధానం చెప్పి వెళ్ళండి. అతను అరిచి చెప్పింది చెవులో పడినట్లు తలుపు తెరుచుకుని బయటికి వెళ్ళిపోయింది గాయత్రి. ఇది అతనికి రెండో ఓటమి. అతని హృదయం బరువెక్కింది. నడవలేక నడిచాడు. పో గాయత్రి పో, ఎక్కడికి పోతావు? ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ వెనకే వస్తాను. చాలు, నిన్ను ఒకసారి పోగొట్టుకున్నది చాలు. పోగొట్టుకున్న నిన్ను వెతుకుతున్నాను అనుకుంటూ నా జీవితాన్ని పోగొట్టుకున్నది ఇక చాలు. మిగిలిన జీవితాన్నైనా నీతో గడవని. నా ఈ ఓటములను నిచ్చెన అనుకుని దానిని విడవకుండా ఎక్కుతూ ఏదైనా ఒకరోజు నీ హృదయ సింహాసనం మీద కూర్చుంటాను. ఆలోచనలతో వెళ్తున్న అతన్ని హలో రమేష్ అని పిలుపు అడ్డుకుంది. ఆలోచనలను చుట్ట చుట్టి బుర్ర లోపలకు తోసి ప్రస్తుత పరిస్థితికి వచ్చిన అతని ముందు తామర పువ్వులాగా నిలబడున్నది జానకి. ఆశ్చర్యంగా ఉన్నది. మిమ్మల్ని మళ్ళీ కలుస్తానని కొంచెం కూడా అనుకోలేదు. అవును, ఏమిటి ఇలా వచ్చారు అని అడిగి సమాధానం కోసం అతని మొహంలో వెతికింది జానకి.
ఓ అదా, ఏమీ లేదు. అదొచ్చి నా స్నేహితుడి భార్య ఇక్కడే అడ్మిట్ అయ్యుంది, అందుకే అన్న అబద్ధం అతని నోట తడబడుతూ వచ్చింది. సరే రండి, క్యాంటీన్ వరకు రండి, ఒక కాఫీ తాగి వెళ్దాం అన్నది అతని మనసు అర్థం కాక. వద్దు జానకి, నేను కొంచెం అవసరంగా వెళ్ళాలి. అతను కాదనేటప్పటికీ ఆమె మనసు బాధపడింది. నీరసంగా ఓకే అన్నది. అతను వెళ్ళిన చాలాసేపటి వరకు అతను వెళ్ళిన వైపే చూస్తూ నిలబడ్డది. తెల్లవారుజాము ఐదు గంటలు. నిద్రకు బాయ్ చెప్పి దుప్పటిని విదిలించి మడతపెట్టిన బాలాజీ బద్ధకాన్ని పోగొట్టుకుని నడుచుకుంటూ వెళ్ళి కిటికీలు తెరిచాడు. రాత్రి మొదలైన వర్షం ఇంకా కురుస్తూనే ఉన్నది. కిటికీ ద్వారా వర్షం నీళ్లు జల్లులా లోపలికి పడుతుంటే కిటికీ తలుపులు మూయటానికి వెళ్ళిన అతనికి ఇంటిగేటు ముందు ఒక బైక్ వచ్చి ఆగటం కనిపించింది. ఎవరై ఉంటారు అనే ఆలోచనతో వెళ్ళి తలుపు తెరిచాడు. బైక్ నుండి దిగిన రమేష్ బాగా అలవాటైన మనిషిలాగా ఆ ఇంట్లోకి చొరబడ్డాడు. ఎవరితను? ఇంతకు ముందు మనం ఇతన్ని చూడనేలేదే. ఈ సమయంలో ఇక్కడికొచ్చి నిలబడటానికి కారణం ఏమిటో మనసులో అనిపించిన ప్రశ్నలను అడగాలనుకున్నప్పుడు రమేషే నోరు తెరిచాడు. గాయత్రి ఇంకా నిద్రలో నుంచి లేవలేదా బాలాజీ? ఓ, అక్కని వెతుక్కుంటూ వచ్చాడా ఈయన? ఇలా అక్కుతో ఇల్లు వెతుక్కుంటూ వచ్చేంత సన్నిహిత మగ స్నేహితులు అక్కకు ఎవరూ లేరే. నా పేరు కూడా తెలిసి పెట్టుకున్నాడే. నేను తప్ప ఇంకో మగ మనిషికి తెలియని ఇల్లు కదా ఇది. మీరెవరని? నా పేరు రమేష్. మన ప్రభుత్వానికి బంధువును. నా గురించి చెప్పడానికి ఇప్పటికీ ఇది చాలనుకుంటా. తరువాత గాయత్రిని ప్రేమిస్తున్నాను. అది మొదలుపెట్టిన అతను ఏదేదో చెప్తూ వెళ్తుంటే ఆశ్చర్యంతో అతన్నే చూస్తూ నిలబడ్డాడు బాలాజీ. I love Gayatri. Ramesh యొక్క ఈ మాటలు మాత్రమే ఆ ఇంటి మొత్తం మారుమోగుతున్నట్టు అనిపించింది బాలాజీకి. ఈయన చెప్పేది నిజమేనా? గాయత్రి అక్కయ్యను ఇష్టపడుతున్నట్టు చెప్తున్నాడు. అలాగైతే నా అక్కయ్య జీవితంలో ఈ రోజుతో ఆకులు రాలే కాలం ముగిసిందా? నా తోడపుట్టని సహోదరి జీవితంలో వసంతం వచ్చేసింది. నన్ను జీవింపచేస్తున్న దేవత చేతులు పట్టుకోవడానికి ఆ దేవుడు పంపిన దేవదూత ఇతనేనా? ప్రేమ అనే మాటను తిరస్కరించే అక్కయ్య. గబుక్కున అతని ఆలోచన తెర తెగిపోయింది. గాయత్రి అక్కయ్యను వేల మంది ఇష్టపడవచ్చు, ఆమె ఇష్టపడుతుందా అనేదే ముఖ్యం అనే ఆలోచన తాకగానే ఆనంద ఆకాశంలో ఎగురుతున్న అతను అధఃపాతాళం వైపు వెళ్ళాడు. హలో బాలాజీ, ఏమైంది? అప్పుడప్పుడు మౌనంగా ఉంటున్నారు? సార్, నిజంగానే మీరు అక్కయ్యను ఇష్టపడుతున్నారా అడిగాడు. ఎందుకు ఆ డౌట్? నేను చెప్పేదంతా నిజం, నిజం తప్ప ఇంకేదీ లేదు అని భగవద్గీత మీద సత్యం చేయమంటావా? Please sir. Okay, నా జీవితమే మీ అక్కయ్య. చాలా. గబుక్కున రమేష్ కాలు పట్టుకున్నాడు బాలాజీ. చాలా సంతోషం సార్ అన్నాడు కళ్ళల్లో వస్తున్న నీటిని తుడుచుకుని. ఏయ్ బాలాజీ, ఏమిటిది? లే మొదట. సార్, అక్కయ్య యొక్క జీవితం ఎండిపోయిన చెట్టులాగా అయిపోతుందని బాధపడుతూ ఉండేవాణ్ణి. ఇప్పుడే నాలో నమ్మకమనే వేరు ఒకటి మొలిచింది. అనాథగా పుట్టి అనాథ శరణాలయంలో పెరిగి ప్రభుత్వ ఒళ్ళో చదువుకుని స్కాలర్షిప్తో డిగ్రీ పూర్తి చేసి చివరగా ఒక హోటల్లో నాకు పని దొరికింది. దానికి కూడా లంచం అడిగారు. తరువాత లంచమా? డబ్బుకు దారిలేనివాడు కల కూడా కనకూడదే, మెడపుచ్చుకుని బయటకు తోశారు. కానీ ఆ రోజు నాకు ఏర్పడ్డ అవమానానికి దేవుడికే కృతజ్ఞత చెప్పాలి.
హోటల్ యజమాని నన్ను మెడపుచ్చుకుని రోడ్డు మీదకు తోసినప్పుడు ఆ కారు ముందు నేను పడి ఉండకపోతే నాకు గాయత్రి అక్కయ్య ఎలా దొరుకుంటుంది? ఒక అనాథకేగా ఇంకొక అనాథ యొక్క మనసు అర్థమవుతుంది. ఆ విధంగా చూస్తే నేను అదృష్టవంతుడినే సార్. ఆ తర్వాత తమ్ముడు అనే బంధుత్వ పోస్టు నాకు దొరికింది. ఆ హక్కుతో ఒకరోజు అక్కయ్యతో ఆమె పెళ్లి గురించి మాట్లాడాను. నేను ప్రశాంతంగా జీవించాలని నీకు అనిపిస్తే దయచేసి నా పెళ్లి గురించి మళ్ళీ మాట్లాడొద్దు అని చెప్పేశారు. ఇక మీదట పెళ్లి మాట ఎత్తి అక్కయ్య మనసు కష్టపెట్టకూడదని ఆ విషయాన్ని వదిలేశాను. కానీ నా మనసులో అక్కయ్య పెళ్లి గురించిన బెంగ ఉంటూనే ఉన్నది. రమేష్ చేతులు పుచ్చుకుని మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు బాలాజీ. అక్కయ్యకు మొండితనం ఎక్కువ సార్. మాటలో కఠినత్వం కనబడుతుంది తప్ప ఆమెకు పసిపిల్లల మనసు. అందరికీ అది పొగరబోతుతనంగా కనబడుతుంది. అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రమే ఆమెతో సన్నిహితంగా ఉండగలరు. ముట్టుకునే స్పర్శ గ్రహించుకుని నత్తగుల్ల పెంకు లోపలికి ఎలా ముడుచుకుపోతుందో అక్కయ్య కూడా అలాంటిదే. నత్తగుల్ల మీద ఉన్న ఆ పెంకును పగలగొట్టి ఆమెను బయటకు తీసుకురావడం ఇకపై మీ బాధ్యత. అది కష్టమే, కానీ మీరు చేయగలరని నమ్ముతున్నాను. నాకు చేతనైన సహాయం నేను చేస్తాను. నా నమ్మకం వ్యర్థం కాదుగా? కన్నీటితో అడుగుతున్న అతన్ని దగ్గరకు తీసుకుని అక్కున చేర్చుకున్నాడు రమేష్. బాధపడకు బాలాజీ, మంచి జరుగుతుంది అన్నాడు. సారీ సార్, మర్చిపోయాను. మొదటిసారిగా మా ఇంటికి వచ్చారు. ఉండండి, కాఫీ తీసుకువస్తాను అంటూ ఉత్సాహంగా లోపలికి పరిగెత్తాడు. పదే నిమిషాల్లో కాఫీ రెడీ చేసి తీసుకువచ్చి అతని చేతికి ఇచ్చాడు. కాఫీ కప్పును తీసుకున్న రమేష్ కాఫీ తాగడం మొదలుపెట్టాడు. అదే సమయం బెడ్రూంలో నుండి గాయత్రి గొంతు వినబడ్డది. బాలా, కాఫీ రెడీనా? ఇదిగో తీసుకొస్తానక్కా అన్నాడు. ఫ్లాస్క్లో ఉన్న కాఫీని ఒక కప్పులో పోసుకుని ఇదిగో ఇప్పుడే వచ్చేస్తాను సార్ అని రమేష్కి చెప్పి వెళ్ళబోయిన బాలాజీని చేయి పుచ్చుకుని ఆపాడు రమేష్. ఈ కాఫీని నేను తీసుకువెళ్ళి ఇచ్చిరానా? సర్ప్రైజ్గా ఉంటుంది కదా. అది బాగుంటుందా సార్? తడబడ్డాడు బాలాజీ. సింహాన్ని దాని గుహలోనే కలవాలని నిర్ణయమైపోయింది. దానికి మంచి రోజు మంచి టైం చూసుకుంటూ కూర్చుంటే ఎలా అన్నాడు రమేష్. నవ్వుతూ కాఫీ కప్పును రమేష్ చేతికి ఇచ్చి బొటనవేలు పైకెత్తి బెస్ట్ ఆఫ్ లక్ అన్నాడు బాలాజీ. గాయత్రి గది దగ్గరకు వెళ్లేలోపు రమేష్ మెదడులో అనేక రకాల ఆలోచనలు వచ్చి వెళ్ళాయి. హఠాత్తుగా ఇంత పొద్దున్నే నన్ను కలుసుకుంటే గాయత్రి ఏం చేస్తుంది? ఆమెతో good morning my sweetheart అని చెప్దామా? తనలో ఒకసారి చెప్పుకుని నవ్వుకుంటూ గాయత్రి గది తలుపుపై చేయి పెట్టాడు. అదే సమయం సెల్ ఫోన్లో మాట్లాడుతూ గాయత్రి హడావిడిగా తలుపులు తెరుచుకుని బయటకు రావటం ఒకేసారి జరగటంతో ఒకరినొకరు ఢీకొనకూడదని ఇద్దరు అనుకునేలోపు అది జరిగిపోయింది. కాఫీ కప్పు కింద పడే శబ్దం విని పరిగెత్తుకొచ్చాడు బాలాజీ. వెంటనే ఏం జరిగిందో గ్రహించిన గాయత్రి తనపై పడున్న రమేష్ని పక్కకు తోసి లేచి నిలబడింది. పరిస్థితిని అర్థం చేసుకున్న రమేష్ గబగబా లేచి నిలబడ్డాడు. అప్పుడు తన బలాన్నంతా చేతులకు తెచ్చుకుని వేగంగా అతని చెంప మీద గట్టిగా కొట్టింది. ఆ దెబ్బకు రమేష్ తడబడ్డాడు. బయటకు పోరా ఊరకుక్క అని ఉగ్రంగా అరిచిన గాయత్రిని తలెత్తి ఆశ్చర్యంతో చూశాడు రమేష్.
గాయత్రి ఒళ్ళంతా వణుకుతూ కనబడింది. టెన్షన్తో తూలి పడబోయిన గాయత్రిని పట్టుకుందామని ముందుకు వచ్చాడు రమేష్. అతని దగ్గర నుండి ఆమె తప్పించుకుంది. వదిలేయ్ నన్ను, వదిలేయ్, వెళ్ళిపో, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో. ఆవేశం కనబడిన గొంతుకలో ఇప్పుడు వణుకు చొరబడింది. మెల్లమెల్లగా వెనక్కు వెళ్ళి గోడకు అతుక్కుంది. భయంతో అటు ఇటు చూసింది. ఆ నిమిషం ఆమెను ఒంటరిగా విడిచిపెట్టడమే మంచిదనుకుని ఆమె గదిలో నుండి బయటకు వచ్చాడు రమేష్.